హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు అయితే మంగపురం పొలాల కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు పొలాలు అయితే రోగం వచ్చి మందు కొట్టినాము, పెరగలేదు, అప్పుడే ఈంతున్నాయంట బెర్రి పొట్ట. అందుకే పొలాలు చూసి వచ్చి మా వారికి అయితే దెబ్బకే భయం అవుతుంది. ఇంకా పెట్టుబడి చాలా పెట్టినాం, పొలాలు అప్పుడే ఈంతున్నాయి, ఎట్లనో ఏమో అని భయపడుతూ ఉండు. సర్లే అప్పులు అప్పు ఇంకో అప్పు అని చెప్పి ఇంకా మేమైతే యూరియా కట్టలు ఇంకా పొటాసు గుళికలు మూడు కలిపి అయితే చల్లాలనుకుంటున్నాం. యూరియా కట్టలు బదులు కోసం వచ్చాం. వచ్చేసరికి మేము ఇక్కడ ఈ షెడ్ చూసాము. కృష్ణారెడ్డి అన్నగారని కోళ్ళ అయితే చాతున్నారనమాట. తను కూడా రైతే. ఇక ఒక్క వ్యవసాయం మీదనే ఆధారపడకుండా రైతు ఇలా నాలుగు పనులు చేసుకుంటేనే 4 రూపాయలు, ఒక దాంట్లో నష్టం వచ్చినా ఒక దాంట్లో లాభం వస్తుందని చెప్పేసి ఇలా సొంతంగా షెడ్ అయితే నిర్మించుకున్నారు. ఒక 40 కోళ్ళు అయితే తీసుకొచ్చారు. కోళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నాయండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు తెచ్చుకోండి, మా నాగులపాటలోనే దొరుకుతాయి అన్నమాట. కోళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దాన కూడా మొక్కజొన్న వడ్లే పెడుతురు, వేరే సూదులు ఇంజక్షన్లు అయితే ఏమీ లేవండి. మంచిగా జాతున్నారు. రైతులకు ఇది ఒక అవకాశంగా తీసుకొని ఇంకా ఇతన్ని అన్నం చూసి ఇంకా నేర్చుకొని ఇంకా చాలా మంది షెడ్ అయితే నిర్మించుకొని ఇలా కోళ్ళను చాదుకుంటే రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఇక మేమైతే మంగపురం వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో చూడండి పచ్చని పొలాలు, ఇటు అటు పొలాలు, మధ్యలో రోడ్డు చాలా బాగుంది కదా. ఇక కట్ట మీదకి అయితే వచ్చినాం. ఈ కాలువ నీళ్ళండి మాకు సాగర్ కాలువ నుంచి వస్తాయన్నమాట. ఈ కాలువ నీళ్ళ కిందనే మాకు పొలాలు అయితే పండుతాయి. ఇంకా ముందుకు వచ్చేసి చూస్తే ఏరండి, ఏరు హైదరాబాద్ మూసి నీళ్ళు ఉంటాయి కదా, అవి ఏరుకు ఇక్కడికి వస్తాయన్నమాట. మా దాకా వస్తాయి. మాకు ఇటు కాలువ ఏరు ఉండే జాటికి మాకు పొలాలు ఎప్పుడు అనేవి పండుతూనే ఉంటాయి. ఆనకాలం యాసంగి రెండు కార్లు పండుతాయి. ఇక బోర్లు బావులు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇక ఏట్లో నీళ్ళు ఉంటాయి కాబట్టి ఎప్పుడు నీళ్ళు అనేవి ఉక్కి పైకే ఉంటాయి. ఇక పొలాలు అయితే బాగుంటాయి. మేమైతే మంగపురం వచ్చినాం. ఇంకా ఇక్కడ పొటాషు యూరియా గుళికలు మూడు కలిపి అయితే చల్లుతున్నాం. పట్ట కిందేసి కలుపుదాం అనుకున్నాం. మళ్ళీ కట్టలు కిందికి దించా పైకి దించా ఎందుకు, ఇక ఇక్కడ చెట్టు ఉంది. చెట్టుని మస్తు అంటే మస్తు ఎండ అయింది, 12 అయింది మేము మంగపురం వచ్చేసరికి. ఇంటికన్నా లేటుగా వెళ్ళినాం. ఇక అందుకోసం అయితే మేము ఇక్కడికి వచ్చి చెట్టు కింద నీడకి ఆపుకున్నాం. ట్రాక్టర్లో మొత్తం పిండి కట్టలు ఇంకా యూరియా పొటాసు గుళికలు మొత్తం అయితే ఇప్పినాం. మొత్తం కలిసి 10 కట్టలండి. మొత్తం ఒకేసారి కలిపి ఇక మూటలు మోసుదాం అని చెప్పేసి మొత్తం అయితే కలుపుతున్నాం. అదిగో మా పొలము, ఇదంతా కలిపి అక్కడ దాకా మోయాలి. చల్లుడు కంటే మోసుడే ఇబ్బంది అండి, ఎందుకంటే బండి పొలం దాకా పోదు. ఇక్కడ ఆపుకొని ఒడ్డు నుంచి అయితే ఎత్తుకొని పోవాలన్నమాట. ఇలా మూడు పొటాషు యూరియా గుళికలు మూడు అన్నీ కలిపి పోసినాక చాలా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఎలా అంటే మన సిమెంటు ఉసుక ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. లేకుంటే కలవకపోతే ఇక పొలం కూడా అంత శ్రేష్టంగా ఉండదన్నమాట. మనం చల్లి కూడా ఉపయోగం ఉండదు. అందుకోసమే కలపడం చాలా ఇంపార్టెంట్ అండి. అందుకోసం మనం పారతోని కానీ ఇలా చేయితోని కానీ మంచిగా తిరగ తీసుకోవాలి. ఇదిగో మేమిద్దరం అయితే ఇలా ఒక రౌండ్ ఇటు వేస్తున్నాం. ఒక్కసారికి అయితే కలవదండి, 2 సార్లు కలవాలి. సిమెంట్ ఇసుక సేమ్ అదే ప్రాసెస్లో కలిపితేనే మంచిగా మిక్స్ అవుతుంది, పొలం కూడా మంచిగా పెరుగుతుంది అనమాట. తెడపలు లేకుండా జల్లుకోవాలి, ఎందుకంటే మనం పొట్ట మీద కదా, బిర్రు పొట్ట మీద జల్లుతున్నాం. మనం కొంచెం అశ్రద్ధగా ఉండి నిన్న తెడపలు పోయినాయి, తొందర తొందర నడుచుకుంటూ చల్దాం అనేసరికి ఆడ తెడప పోతుంది. పిండి పడ్డ కాడనేమో తేటగా కర్ర అనేది ఈనుతుంది అనమాట. ఇక పిండి పడని కాడ అలాగే ఉంటుంది. అందుకోసం అయితే మనం తేటగా నిదానంగా మంచిగా పిండి కలుపుకొని మునుమునుకు చల్లుకోవాలి, అలాగైతేనే మంచిగా ఉంటుంది. ఇదిగో మేము అటు ఇటు రెండు రెండు రౌండ్లు అయితే కలిపినాం. కలిపినాక ఇగో ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. ఇక ఇవన్నీ అయితే ఇప్పుడు మూటలకు ఎత్తుకోవాలి. మూటలకు ఎత్తుకొని మోయాలంటేనే మాకు పెద్ద లాదికి వస్తుర్రు. ఇక ఇద్దరం కలిసి అయితే ఈ మూటలు నింపుదాం అని చెప్పేసి నింపుతున్నాం అండి. నిన్న మొన్న గడ్డి కోసిన కదా, ఆడాడ గడ్డి పూసలు ఇంకా కొడవలు తలిగి చేయి అయితే ఆడాడ తెగిందనమాట. ఇప్పుడు పొటాష్లో పెడితే మన కారంలో పెడితే చెయ్యి ఎలా మండుతుందో అలాగైతే మండుతుందండి. మస్తు మంట మండుతుంది. కవర్ వేసుకుందామంటేనేమో కవర్లకు మళ్ళీ చెమట పోయి ఇంకా అది ఎక్కువ మంట అవుతుంది. అందుకోసం అయితే ఏం కాదు, కారం తగిలితేనే దెబ్బలు మానుతాయి కదా, అందుకోసం అయితే అలా చేయి పెట్టినా ఫస్ట్ అయితే బాగా మండింది. ఇంకా అలవాటు అయిపోయింది అనుకుంటా దానికి కూడా. ఇక ఉంటుంటే అది చేయగానే ఏం మంట మండలేదు. ఇంకా ఇప్పుడైతే మేము బస్తాలలోకి ఎత్తుతున్నాం, అర అర మూట ఎత్తుతున్నాం. ఎందుకంటే ఇది మస్తు అంటే మస్తు బరువు ఉంటుంది. ఉష్క కంటే ఎక్కువగా బరువు అనిపిస్తుంది పొటాషు. యూరియా అంత బరువు అనిపించదండి మనకు, అర మూట అయినా కొంచెం బరువు తక్కువ అనిపిస్తుంది. పొటాషు బరువు ఎక్కువ ఉంటుంది. అందుకోసం అయితే ఇక అర అర మూట చేసినాం. 10 మూటలు కదా, మాకైతే 15 మూటలు దానికి అయిందనమాట. ఇక ఈ 15 మూటలు మోసి మేము ఎంత టైం పడుతుందో ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం.
Let's go.
అన్ని మూటలు అయితే నింపినామండి. కాలు చేతులు బాగా మంట మండుతున్నాయి అని చెప్పేసి ఇద్దరం అయితే దిగినాం, కాలువలోకి కడుక్కుంటున్నాం. ఇలా మా పొలం వెంబటి కాలువ నీళ్ళు చూస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది. కాలువ ఇదిగో మేమైతే
ఒక్క ముక్క అర్థం కాలేదు.
అన్నం తిన్నాం ఫ్రెండ్స్, ఒకటైంది. కానీ ఉదయం పెరుగంతా పోయింది కదా, ఓ నా పెరుగంతా ఆగం ఆగం అయిపోయింది. ఉదయం అయితే మేము ఇంటికాడ అన్నం తిని రాలేదు, జావ తాగినాము. జావ తాగితే ఇక మస్తు ఆకలి అవుతుంది కదా, అందుకోసం మేమైతే ఇక ఎట్లాగే ఇక మూటలు మోసినాం. ఒకసారి అన్నం తిని పని పడితే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ తిరగకుండా. పొటాస్ అంతే మంట మంటది, మళ్ళీ కడుక్కుంటే అంత వాసన వస్తుంది అని ఇక అన్నం తిని ఒకసారి పని మొదలు పెడదామని మేమైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. మాది ఇవాళ ఏం కూర అంటే చిక్కుడుకాయ. చిక్కుడుకాయ నేను పెరుగు కారం వేసుకొని తీసుకొచ్చిన, అంత ఆగమాగం అయింది, కలిసిపోయింది అనమాట. ఇక మాదైతే అన్నం అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఇదిగో ఇక మూటలు మోసి ఇంకా ఒక మూట ఉంటే ఎత్తుకొని పోతున్నాం. ఇదిగో పొలాలకైతే పోతున్నాం. మంచినీళ్ళ బాటిల్ పట్టుకొని.
మంచి బరువు ఉంటుంది అనమాట. యూరియా అయ్యి అంత బరువు అనిపించవు, పొటాస్ మాత్రం మస్తు అంటే మస్తు బరువు ఉంటుంది. ఇక మేము ఎత్తుకొని అయితే పొలాలకు పోతున్నాం. ఇక అన్నం అయితే తిన్నాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తే మరి ఎన్ని గంటలకు అవుతుందో. 6 ఎకరాలు అయితే పొలం ఉంది ఫ్రెండ్స్. 6 ఎకరాలు ఒక్కడే చల్లాలి. ఇక నేను యూరియా పోయాలి, పొటాసు యూరియా కలిపింది కదా, ఇది పోయాలి. ఎండ మస్తు కొడుతుంది, చెమట కారుతుంది. పొటాసు నీళ్ళ తడి అయితే చాలు బగ్గ బగ్గ మంతది. పాపం మా వారు ఎట్లా చల్లుతారో ఏమో, నాకే చేతులు మంతున్నాయి. ఇక మా వారు టెంకే నడుముకు పెట్టుకొని చల్లాలి కదా, ఆ మంటకు ఎట్లా చల్లుతాడో ఏమో. ఎవరైనా పిలుద్దామంటే ఇవాళ కూలీలు కానీ రాలేదు, ఒక్కడే చల్లాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? పొలం చూడండి ఎలా ఉందో. సార్ ఎందుకో పొలాలు ఎత్తు పెరగలే, అప్పుడే ఈంతున్నాయి. రైతుల గుండెల కాడ మందులు తెచ్చి విత్తనాలు తెచ్చి నాట్లు వేపిస్తే మూరెడుగాన లేదు, అప్పుడే ఎన్నుగో చూడండి. ఈడ పొలం మూరెడే ఉంది, ఈంతుంది. అలా ఉంటే ఏమంతా ఎన్ను పెట్టదనమాట. పొలం ఎత్తు పెరిగి బలంగా గంట పెరిగితేనే ఎన్ను పెడితేనే అప్పుడు 4 గింజలు అనేవి పంతాయి. మూరెడు మూరెడు ఉంటే అసలు ఏమీ వెళ్ళదు రైతులకైతే. ఈసారి దడ దడ అంటుంది ఈ వాతావరణం తీరో మరి విత్తనాల తీరో కానీ అంతటా అట్లనే ఉంది పొలాలైతే. ఈసారి మస్తు భయం అవుతుంది ఫ్రెండ్స్ మాకైతే. అప్పు తెచ్చి మరీ ఇంత నాటేసినాం, మూరెడు పొలాలే ఇంతే. ఈసారి మిలుగుతాయా అప్పుల పాలు అవుతావా అనేది భయం అయితే అవుతుంది మాకు. మీ సైడ్ ఎట్లున్నాయి పొలాలు? ఇట్లనే ఉన్నాయా ఫ్రెండ్స్? మా సైడ్ అయితే అంతటా మాదొక్కరిదనే కాదు, అందరిది అలాగే ఉంది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పాపం మా పక్కన అన్న వాళ్ళది అంత లేదు అసలు, మూరెడికి కొద్దిగా తక్కువే ఉంది. మొత్తం బిర్రు పొట్ట కంకెలా పెట్టింది. పాపం వాళ్ళైతే మస్తు అంటే మస్తు ఇబ్బంది పడుతుర్రు, కౌలు చేస్తుర్రు. అలాగే ఇక్కడ సొంతంది ఇది, గింత పొలం ఇంతే, ఇక ఏం బాగుపడతాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ పొలాలకైతే వచ్చినాం. ఇదిగో మా వారు అయితే ఇక పిండి చల్లడం మొదలు పెట్టిండు. ఇక నేనేమో పిండి పోస్తున్నాను అనమాట. అయిపోగానే దిగి పొలంలోకి దిగి అయితే పోయాలి. ఇక ఒక్కడే పోసుకొని చల్లాలంటే ఇబ్బంది అయిద్ది. నేను చల్లితే ఇక తెరపలు తెరపలు పోద్దని మా ఆయన వద్దంటుండు, నేను కానీ చల్లుతా. ఇద్దరం చల్లితే ఇక తొందర అయిపోద్ది అని చెప్తుంటే వద్దులే తెరపలు పోతే మళ్ళీ బాగుండదు, ఇదే లాస్ట్ సారి కదా, ఇంకొకసారి యూరియా చల్లేది ఉంటుంది. ఇప్పుడు పొట్ట అంతా బిర్రు పొట్ట అనమాట, తెరపలు పోయిన కాడ ఈనదు, మళ్ళీ గలీజ్గా ఉంటుంది అని చెప్పేసి నన్ను వద్దంటుండు. నేనైతే ఇక ఈ పిండి పోసుకుంటా గడ్డికి వస్తుంది. వరానికి గడ్డి బాగుందనమాట, గడ్డికి వస్తా, పనులు అయితే అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ పొలాలు చూస్తేనే భయం అవుతుంది, గిత గిత ఉన్నాయి. ఈని ఈసారి ఎట్టెట్ అవుతుందో అని చాలా భయం అవుతుంది ఫ్రెండ్స్.
ఇదిగో మా బావి కాడ చూడండి ఈదమ్మ గుడి. ఈదమ్మ గుడి చుట్టూ పచ్చని వాతావరణం, ఇక పూల చెట్లు అండి. ఒక్కటే బంతి మొక్క, అది ఎంత పెద్దగా ఎంత బాగా పోసిందో కదా. ఈ పొలం దగ్గరికి రాగానే చాలా సంతోషంగా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ పచ్చని పొలాలు, ఇక బాయి పొలాలు, పూల చెట్లు. ఇక చూడండి ఇక్కడ కళ్ళు గీస్తుర్రు. పల్లెటూరు అంటేనే కళ్ళు ఫేమస్ కదా. ఇది అడ్డా అనమాట, పొలం పక్కనే. ఇక వచ్చేటోళ్ళు ఇలా గుర్తుపట్టాలని చెప్పేసి ఇక లొట్టి కట్టిర్రు. ఇదిగో తాడి చెట్టు మించి ఎక్కి తుండు చూడు గౌడు. అసలు కళ్ళు అంటేనే శ్రేష్టమైనది కదా. ఇక్కడ పల్లెటూరులో అయితే ఎక్కువ ఈ కాలం వచ్చిందంటే ఈ 4 నెలలు 5 నెలలు కళ్ళు మస్తు అవుతుందండి మా కళ్ళ. ఇంక అందరూ ఉదయం సాయంత్రం కళ్ళు తాగుతారు, మేము కూడా తాగుతామండి. అందుకోసం అయితే ఇదిగో మా గౌడు వచ్చిండు. మేమైతే కళ్ళు కోసం ఇక్కడ ఎదురు చూస్తున్నాం అనమాట. పొద్దుగుకులు పిండి చల్లాం కదా, మా వారు ఇంకా తాగుతానని చెప్తే ఇద్దరం కలిసి అయితే ఇక మా పొలం కాడనే కదా అని చెప్పేసి కళ్ళు అయితే తీసుకుంటున్నాం. గౌడు మా చెట్టే ఎక్కి దిగుతుండు చూడండి. కళ్ళు అయితే ఇప్పుడే వేసిండు కదా కొత్తగా, అందుకే కొద్దిగా అవుతుంది, లేకుంటే దాని నిండా అవుతుంది. ఇక మేమైతే కళ్ళు తీసుకొని వచ్చినాం. ఇంకా గడ్డి కోసిన నేను, ఆయన యూరియా చల్లుతుంటే ఇక నేనైతే మోపులు పెడుతున్నా. పొద్దు కిందండి మాకైతే 6 అయింది ఇన్ని ఇవ్వాలి. మా బద్దుడు ఎలానో ఏమో. ఇక 2 మోపులు అయితే గడ్డి కోసుకుపోయినాం. ఇంతకుముందుకు అమ్మ ఉంటే గడ్డి వరాలు తేటగా చేసేదనమాట. ఇప్పుడు అమ్మ అక్క కాడికి వెళ్ళింది కదా, వరాలకైతే మా గడ్డి ఉంది, ఎలకలు కొట్టి బొంగలు పడుతున్నాయి. ఇంకా యూరియా చల్లుతుంటే మస్తు గడ్డి ఉందని చెప్పేసి ఇక నేనైతే గడ్డి కోసిన. ఇంకా 4-5 వరాలు ఉన్నాయి, బారు వరాలు. ఇంక మళ్ళీ ఒక సండే రోజు వచ్చి పొద్దుగూకులు అయితే గడ్డి కోయాలి. ఇప్పుడైతే మాకు చీకటి అవుతుంది, అందుకే హడావిడిగా అయితే ఇక వెళ్ళిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మా వారు నేను సాయంత్రం పూట సరదాగా ఉందని చెప్పేసి మా వారు ఒక ఫోటో దిగుదామని చెప్పేసి ఫోటో అయితే దించుతుండు. చాలా బాగా వచ్చింది అనమాట ఫోటో కూడా. ఇక మా వారికి ఒక మోపు ఎత్తిన, ఇక నేను ఒక మోపు, చెరొక మోపు అయితే ఎత్తుకొని ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏదేమైనా పొలాల్లో ఇద్దరు కలిసి పని చేస్తుంటే ఆ సంతోషమే వేరండి. ఎందుకంటే ఇద్దరు చేసుకుంటేనే ఒక రూపాయి అనేది మిగులుతుంది. అలాగే మనకు చేదోడు వాదోడుగానే ఉంటుంది. కూలోళ్ళు వస్తే అంత ఉండదు కదా, వచ్చినామా పోయినామా అన్నట్టు ఉంటుంది కూలోళ్ళు.
మేరీ ఏం తీయలే కట్టిగా
అదే మన ఇంటి వాళ్ళం అయితే కష్టమైన నష్టమైన ఇద్దరం చేసుకుంటాం కాబట్టి అంత ఇసుక అయితే ఉండదు.
మందు చల్లటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో మేమైతే ఇప్పుడే బయటికి ఎక్కినాం, కాలువల కాలు చేతులు కడుక్కున్నాం, ఇంటికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి 6 అయింది. ఇలా మా దూడ చిన్నిగాడు ఏడుస్తున్నాలే. రోజు ఈ టైంకి పాలు పిండి పాలకు వదిలేది, ఇలా పిండేటోళ్ళు ఎవరు లేరు. నేను పోయేసరికి 7 అయిద్ది. ఇవాళ మా దూడ పరిస్థితి ఎట్లనో ఏమో. పిల్లలు ఉర్రు కానీ పాపం వాళ్ళకి చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు దూడ నిడసడం. వదిలిపెట్టమని చెప్దాం అనుకుంటున్నా కానీ వాళ్ళు వదిలిపెట్టి మళ్ళీ కట్టేయలేరు. పాలు ఎక్కువ తక్కువ చీకితే మళ్ళీ దూడ బాగుండదు కదా. ఇవాళ ఒక్కనాడైతే ఎట్లనైనా చీకటి అవుతుంది, మా దూడ అయితే నన్ను తిట్టుకుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇంటికి వెళ్తున్నా. Okay bye. మన వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ ఫుల్ వీడియోస్ అయితే ఎవ్వరు చూడట్లేదు. ప్లీజ్ దయచేసి ఫుల్ వీడియోస్ చూస్తేనే నన్ను సపోర్ట్ చేసినట్టు వస్తుంది. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా, బాయ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము ఇంటికి వచ్చినాం చూడండి. మా టామీగాడు మా పండుగాడు ఇద్దరు ఎదురొచ్చారు. అంటే నా కొడుకు మా కుక్క ఇద్దరు ఎదురొచ్చారు చూడండి మనకు.